స్వాగతం తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన కార్తీక్ ఎల్లాప్రగడ గారు, అంటే ఈయన ఈ బస్సు యాత్రకి ఇన్ఛార్జి, అలాగే యూరోపియన్ కంట్రీస్ దానికి కన్వీనర్ అయిన ఆయన.
For what you're doing for us అండి. Really thank you so much. So అయితే మొట్టమొదటిగా నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు పార్టీ ఆఫీస్ నుండి, నిన్న తాడేపల్లి ఆఫీస్ నుంచి మన ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సీపీ బస్ యాత్ర ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగిందండి. సో ప్రపంచవ్యాప్తంగా సుమారు 130 మంది ఎన్ఆర్ఐలు నిన్న రావడం జరిగింది తాడేపల్లి ఆఫీస్కి. సో మా టీం అంతా రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ 10 రోజులు ఆనరబుల్ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతు కృషి, మా టైనీ కాంట్రిబ్యూషన్ చేద్దామని మేమందరం వచ్చామండి. సో ఈ బస్సులు 4 రూట్లు వేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇది Godavari route, East Godavari and West Godavari. ఒకటేమో 10 డేస్ వైజాగ్లో ఉండడం జరుగుతుంది. ఒక బస్ ఏమో విజయవాడ అండ్ గుంటూరు రీజన్, ఇంకొక బస్ ఏమో నెల్లూరు అండ్ రాయలసీమ రీజన్లో నెక్స్ట్ 10 డేస్ తిరగడం జరుగుతుంది. సో మా ముఖ్య ఎజెండా ఏంటి అంటే, నేను ఇందాక చెప్తా ఉన్నట్టు మా tiny contribution to honourable CM and our leader Shri YS Jaganmohan Reddy గారికి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ మా వంతు సహాయంగా చేద్దామని వచ్చామండి. అండ్ జగన్ పాలసీస్ని, జగన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఉధృతంగా ప్రజల్లోకి ఎట్లా తీసుకోవాలి, సో మా నుంచి క్రెడెన్షియల్ ఓపెన్ చేసి మేము సోషల్ ప్రూఫింగ్ చేసి ఇక్కడున్న ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మా లెన్స్ కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. సో మా ముఖ్య ఎయిమ్ అండ్ ఎజెండా ఏంటంటే, we want to see our honourable leader, our beloved Shri YS Jaganmohan Reddy garu back in power with thumping majority again in 2024. చెప్పినట్టు Germany, Ireland, Italy, Switzerland and ఇంకా యునైటెడ్ స్టేట్స్ నుంచి వేరే టీమ్స్ కూడా వచ్చినాయి, జర్మనీ నుంచి వచ్చినారు. సో యా, సో మేమందరూ రిప్రజెంట్ చేస్తా ఉన్నాము. So I lead Europe wing అండి ఎన్ఆర్ఐకి, and also any government aspects కూడా డూయింగ్ ప్రదేశ్ ఇన్ యూరోప్. దాంట్లో చాలా గ్రౌండ్ బ్రేకింగ్ వర్క్ చేస్తున్నాము. సో నేను షార్ట్ ఇంట్రడక్షన్, నేను అక్కడ masters in politics, economics and international ట్రేడ్లో నేను మాస్టర్స్ చేశాను నెదర్లాండ్స్లోనే, రోటర్డామ్ చేస్తాను. సో అది that is macro economics first start చేస్తే నేను ఇది 5 సంవత్సరాల ప్రభుత్వం అని నేను చెప్పను, ఎందుకంటే దేశంలో ఈ ప్రభుత్వం విల్ఫుల్గా గవర్నెన్స్ చేసింది 2-2.5 సంవత్సరాలు మాత్రమే పోయింది. అది చెప్తూ.
ఏమండి?